రౌద్రవర్మ తన ఆఫీస్ క్యాబిన్ రూంలోకి తిరిగి వెళ్ళాడు. వెంటనే తన పర్సనల్ అసిస్టెంట్ని పిలిచి, ఈరోజు ఏమైనా మీటింగ్లు ఉన్నాయా అని అడిగాడు. అవును సార్ అని ఆమె రోజు షెడ్యూల్ వివరించింది. ఎల్లుండి జరిగే మీటింగ్లన్నీ క్యాన్సిల్ చేయండి, నాకు వేరే ముఖ్యమైన పని ఉంది అన్నాడు రౌద్రవర్మ. సరే సార్ అని చెప్పి పిఏ వెళ్ళిపోయింది. అప్పుడే వాళ్ళమ్మ రేవతి గారు అక్కడికి వచ్చింది. ఎందుకమ్మా నువ్వు ఇక్కడి దాకా రావటం, నేను వస్తాగా ఇంటికి అన్నాడు రౌద్రవర్మ ఆశ్చర్యంగా. నువ్వు అలాగే అంటావు చిన్నా, పొద్దున కూడా సరిగ్గా తినమన్నా తినలేదు కదా, ఏమీ తినకుండా ఉంటే నేను ఎలా ఉంటాన్రా? రేవతి ఆందోళనగా అంది. ఇక్కడ క్యాంటీన్ ఉంది కదమ్మా, నువ్వెందుకు శ్రమ పడటం, నేనిక్కడే తినేస్తాను కదా అన్నాడు రౌద్ర. నువ్వు అలానే అంటావు, తినవు, నాకు తెలుసు నీ గురించి, అందుకే తెచ్చా అంది రేవతి తన చేతిలోని టిఫిన్ బాక్స్ చూపిస్తూ. సరే నువ్వు కూడా రా అమ్మా, మనిద్దరం కలిసే తిందాం అని రౌద్రవర్మ ప్రేమగా చెప్పాడు. సరే అని చెప్పి ఇద్దరూ కలిసి భోజనం చేశారు. భోజనం అయ్యాక ఓకేమా, డ్రైవర్ని పిలుస్తా, నిన్ను తీసుకెళ్తాడు అన్నాడు. సరే కానీ చిన్నా, నీకు పెళ్లి చేయాలనుంది, సంబంధాలు చూస్తున్నాను, ఓకేనా అని రేవతి అడిగింది. అప్పుడే రౌద్రవర్మ అన్విత గుర్తుకొచ్చింది. పెదవులపై ఒక చిన్న చిరునవ్వు మెరిసింది. ఎందుకురా నవ్వుతున్నావు? ఎవరినైనా ప్రేమిస్తున్నావంటే చెప్పు, నాకు కూడా కొంచెం శ్రమ తగ్గుతుంది అంది రేవతి సరదాగా. అదేం లేదమ్మా, ఇప్పుడే వద్దు. మా చెల్లి రమ్యకు పెళ్ళయ్యాక చేసుకుంటా అన్నాడు రౌద్ర. రమ్య ఇంకా చదువుకుంటుంది కదరా అంది రేవతి. అవునమ్మా, తన చదువు అయిపోని అప్పుడే చేద్దాం పెళ్ళి అన్నాడు రౌద్ర. ఇంకా చాలా టైం పడుతుంది కదరా చిన్న, తర్వాత చెల్లిది ముందు నీది. నాన్న బతికి ఉన్నా ఇదే అనేవాడు, ఆలోచించు చిన్నా. సరే నేను వెళ్తున్నాను అంది రేవతి. సరే అమ్మా అన్నాడు రౌద్ర. జాగ్రత్త చిన్న, సాయంత్రం త్వరగా రా అని రేవతి చెప్పి బయలుదేరింది. అదే సమయంలో అన్విత ఇంట్లో, త్వరగా రెడీ అవ్వు అన్విత, వాళ్ళు వచ్చే టైం అవుతుంది. సునీత కంగారుగా అన్వితను తొందర పెట్టింది. అవుతున్నానమ్మా, వచ్చిన వాళ్ళు మనం లేమని ఎక్కడికి వెళ్ళరు కదా, ఇంకెందుకంత కంగారు అన్విత శాంతంగా అంది. నువ్వు అలానే అంటావు, నా కంగారు నీకేం తెలుస్తుంది? సునీత నిట్టూర్చింది. అక్క నువ్వు భలే ఉన్నావు తెలుసా అంటూ స్వాతి, అన్విత చెల్లి, నవ్వుతూ వచ్చింది. అన్విత పెదవులపై చిరునవ్వు మెరిసింది. నువ్వెందుకొచ్చావు స్వాతి? నిన్ను మీ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళమన్నాను కదా, ఇక్కడికెందుకొచ్చావు? సునీత కోపంగా అడిగింది.
ఎందుకుమా అలా అంటున్నావు? ఉండని, తనేం చేసింది అంటుంది అన్విత. నీకేం తెలుసు, నువ్వెళ్ళు స్వాతి, సునీత గట్టిగా అంది. నేనేం చేశాను, నేనిక్కడే ఉంటాను అంది స్వాతి పంతంగా. వెళ్ళు, లేకపోతే ఒక్కటిస్తా సునీత బెదిరించింది. వెళ్తున్నాను అని చెప్పి స్వాతి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఎంతసేపు టైం, వాళ్ళు దగ్గరలో ఉన్నారంట, పంతులు చెప్పారు అంటూ రాఘవ్ అన్విత తండ్రి కల్పించుకున్నాడు. అయిపోయిందండి, అంతా రెడీ అంది సునీత. అప్పుడే పెళ్లి కొడుకు తరపున వాళ్ళు మొత్తం ఐదుగురు అక్కడికి వచ్చారు. నమస్కారం అని అందరూ ఒకరికొకరు పరిచయం చేసుకున్నారు. సునీత, అమ్మాయిని తీసుకురా అని అబ్బాయి తల్లి అంది. సరే అండి అని చెప్పి సునీత అన్వితను తీసుకొచ్చింది. అన్విత అక్కడికి వచ్చి కూర్చుంది. ఆమెకు ఈ పెళ్లి చూపులు అస్సలు ఇష్టం లేదు కాబట్టి తల వంచుకుని కూర్చుంది. అప్పుడు అబ్బాయి తల్లి అడిగింది, ఏం చదువుకున్నావు? వంట వచ్చా? పాటలు పాడతావా? అలా అన్నీ అడిగింది. అన్వితకు ఇష్టం లేకపోయినా మొహం మీద కనపడకుండా అన్నింటికి సమాధానం చెప్పింది. మా అబ్బాయికి ఉద్యోగం చేసే అమ్మాయిలంటే ఇష్టం ఉండదు కాబట్టి నువ్వు మానేయాలి పెళ్లి తర్వాత అంది అబ్బాయి తల్లి. ఒక్కసారిగా అన్విత మనసు చివుక్కుమంది. నాకెంతో హాయిని ప్రశాంతతను ఇచ్చే ఉద్యోగాన్ని వద్దంటారా అని ఎంతో కోపం వచ్చింది. అప్పుడే ఆమె తల్లి సునీత మొహం చూసింది. సునీత కళ్ళతో సైగ చేసింది, ఏం కాదులే ఊరుకో అని. సరే అని అన్విత నిశ్శబ్దంగా అయిపోయింది. చూద్దాంలే అని ఇంకా అబ్బాయి తల్లి మొత్తం మాట్లాడుతుంది. ఎంత కట్నం ఇస్తారు అని అడిగింది. రాఘవ్ మాట్లాడుతూ, మాకిద్దరు అమ్మాయిలు, మాకున్న దాంట్లో ఇద్దరికి సగం సగం ఇస్తామన్నాడు. మా కొడుకు గవర్నమెంట్ జాబ్, ఇంకా ఎక్కువ ఇస్తారు బయట కాబట్టి చూసుకోండి, ఎక్స్ట్రాగా కార్ కావాలి అని అబ్బాయి తల్లి డిమాండ్ చేసింది. అన్వితకు కోపం ఇంకా ఎక్కువైంది. ఓపిక నశించి పైకి లేచింది. మీకు బయట బాగా ఇస్తారుగా, అక్కడ చూసుకోండి అంది కోపంగా. ఏంటమ్మా ఇదంతా? నేను ఆల్రెడీ నీకు చెప్పాను కదా నేను జాబ్ చేయాలని. మళ్ళీ వీళ్ళ డిమాండ్స్ వింటుంటే నాకు కోపంగా ఉంది, మీరు వెళ్ళండి అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఏంటన్విత నువ్వు మాట్లాడుతుంది? నువ్వెందుకు లేచావు? మేము మాట్లాడుతున్నాం కదా, కూర్చో సునీత కంగారుగా అంది.
ఏంటి మా నువ్వనేది? నేను చచ్చినా ఈ పెళ్లి చేసుకోను. నాన్నా, నేను ఈ పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉంటానా నాన్నా? అంతా ఆమెదే పెత్తనం. కనీసం మిగతా వాళ్ళు మాట్లాడను కూడా మాట్లాడనివ్వటం లేదు అనేసి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇలాగైనా మీరు మీ అమ్మాయిని పెంచేది అని ఇంకేదో అనబోతుంటే రాఘవ్, మాకు తెలుసు మా అమ్మాయి ఎలాంటిదో, మీరేమీ చెప్పక్కర్లేదు అని గట్టిగా అన్నాడు. అన్వితకు హ్యాపీగా ఉంది. అమ్మయ్య అనుకుంది. ఇక్కడే ఎందుకు, మనం వెళ్దాం పదండి అని అబ్బాయి తల్లి అక్కడున్న వాళ్ళతో అంది. ఇదండి వీడియో. మీకు గనక నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.